ఉందో వైఎస్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో చాలా తక్కువ బడ్జెట్ తోటి ప్రారంభించినటువంటి ప్రాజెక్టు తర్వాత కాలంలో పూర్తిగా ప్రభుత్వాలు మారిపోయి అది ఆగిపోయింది. దాని తర్వాత నుంచి కూడా ఆ ప్రాజెక్టును తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలను కూడా ఈ ఉమ్మడి జిల్లాకు సంబంధించి ఇక్కడ రెండున్నర లక్షల ఎకరాలకు నీళ్ళిస్తూ చేవెళ్ళ వరకు కూడా తీసుకుపోయేటువంటి ప్రాజెక్టు, మంచి ప్రాజెక్టు. ఇక్కడ నుండి అక్కడ నెన్నెల మండలం వరకు కూడా గ్రావిటీ కెనాల్ ద్వారా నీళ్లు తీసుకెళ్ళి ఆ నుంచి ఎల్లంపల్లి ద్వారా అక్కడికి ఎత్తిపోయడం ద్వారా కేవలం ఒకటి రెండు లిఫ్ట్ల ద్వారా ఎక్కడికో వెళ్ళాల్సినటువంటి నీళ్లను పూర్తిగా అటువంటి ప్రాజెక్టును పూర్తిగా మూసేసి ఈ తెలంగాణ సాధన ఉద్యమము వీటన్నిటి తర్వాత ఏర్పడినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వము కేవలము వాళ్ళ కమిషన్ల కోసము వాళ్ళ కక్కుర్తి కోసము ఈ తుమ్మిడిహెట్టి ప్రాజెక్టును పూర్తిగా ఎత్తేసి అక్కడ మేడిగడ్డ కాళేశ్వరం ప్రాజెక్టులు, దాని కింద సుందిల్ల అన్నారం బ్యారేజ్లను ఏర్పాటు చేసేటువంటి ఒక వాళ్ళు పథకాన్ని తీసుకొచ్చిర్రు. దాని ద్వారా ఇక్కడ ఈ ప్రాంతానికి చాలా అన్యాయం జరిగింది. ఇక్కడ ఒక చుక్క కూడా నీళ్ళు ఈ నుంచే పోయేటువంటి ఈడ పుట్టి ఈ జిల్లా కొసకే అంతమయ్యేటువంటి ప్రాణహిత ప్రాజెక్టుల ఈ ఉమ్మడి జిల్లాకు సంబంధించి ముఖ్యంగా ఆసిఫాబాద్ జిల్లా, కొమరంభీం జిల్లా, మంచిర్యాలకు రావాల్సినటువంటి నీటి వాటా లేకుండా పోయింది. కనుక దీన్ని ఏర్పాటు చేయండి అని చెప్పి గతంలో కూడా జలసంఘము, మిగతా అన్ని మిత్రపక్షాలు, సిపిఐ, సిపిఎం లాంటి అనేక ఈ రైతు సంఘాలతోటి ఇక్కడ నుంచి బస్సు యాత్రలు ఇవన్నీ చేసి ప్రభుత్వం దగ్గర దాకా కూడా తీసుకెళ్లి ఇరిగేషను పై అధికారులకు కూడా వినతిపత్రాలు ఇచ్చి ఈ ప్రాజెక్టును వెంటనే ప్రారంభించాలని కూడా చెప్పడం అనేది జరిగింది. ఆందోళన కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. కానీ ఈ ఇప్పుడు ఉన్నటువంటి ఆ టీఆర్ఎస్ ప్రభుత్వం పట్టించుకోలేదు. కేవలం ఇప్పుడు ఆ మేడిగడ్డ బ్యారేజ్ కూడా పరిస్థితి ఏందనేది ఈరోజు ప్రజానీకం అంతా కూడా చూస్తూ ఉన్నది. పూర్తిగా అది కుంగిపోయి విరి మధ్యలో విరిగిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. దాని మీ దాని కింద కట్టినటువంటి ప్రాజెక్టులు కూడా పూర్తిగా బుంగలు పడి నీరు వృధా పోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అది కేవలం ఎటువంటి ఇంజనీరింగ్ ప్లానింగ్లను కూడా పట్టించుకోకుండా దాదాపు లక్ష ఇరవై నుంచి లక్ష యాభై వేల కోట్లు ఖర్చు పెట్టి కట్టినటువంటి ప్రాజెక్టు అది. అసలు ఈ భూమి నైసర్గికంగా చూసినా కానీ అక్కడ కట్ట కట్టకూడనటువంటి ప్రాంతంలో కట్టి ఈరోజు లక్ష యాభై వేల కోట్లు గోదావరి పాలు చేసినటువంటి పరిస్థితి ఉన్నది. అది పూర్తిగా కేసీఆర్ తన ఇంజనీరింగ్ ప్లాన్ తోటి ఇంజనీర్లను పక్కకు పెట్టి, దాని డిపిఆర్లు పక్కకు పెట్టి, రిపోర్ట్ అంతా కూడా పక్కకు పెట్టి వాళ్ళ ఇష్టారాజ్యంగా కేవలం వాళ్ళు దోచుకోవడానికి మాత్రమే ఆ మేడిగడ్డ ప్రాజెక్టు కట్టడం ద్వారా ఇక్కడ ఈ ప్రాజెక్ట్ ఆగిపోయి ఇటు ఈ రెండు జిల్లాలకే కాకుండా చేవెళ్ళ వరకు పోయేటువంటి నీళ్లు ఈ ప్రాజెక్ట్ ఆగిపోయి ఇప్పుడు అక్కడ ఈ రకంగా ప్రజాధనం దుర్వినియోగమైనటువంటి పరిస్థితి ఉన్నది. కనుక ఇప్పటికైనా కానీ ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో వాళ్ళు కూడా హామీ ఇచ్చి ఇచ్చి ఉన్నారు ప్రజానీకానికి, మేము అధికారంలోకి వస్తే తుమ్మిడిహెట్టి ప్రాజెక్టును మేము వెంటనే చేపడతామని చెప్పి కూడా వాళ్ళు అన్నారు. ఇదే ప్రాంతంలో గత టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఇక్కడ వై ఆకారంలో ఇక్కడ వైనగంగా పెనుగంగా కలిసే చోట కూడా మేము ప్రాజెక్టు కడతామన్నారు. వాళ్ళు కూడా దాన్ని ఎత్తేసిండ్రు. గతంలో రాజశేఖర రెడ్డి తెచ్చినటువంటి అనేక ప్రాజెక్టులు ఈ ఉమ్మడి జిల్లాలో పూర్తిగా పెండింగ్ పడిపోయి ఇక్కడ జగన్నాథ్పూర్ జగన్నాథ్పూర్ కానీ లేదా కుప్టి ఘాట్కు సంబంధించి కానీ ఇట్లా అనేక ప్రాజెక్టులు కూడా ఈ ఉమ్మడి జిల్లాలో పూర్తిగా వాళ్ళు పట్టించుకున్నటువంటి పరిస్థితుల పెద్ద ఎత్తున కుంభకోణాలకు పాల్పడి ఈరోజు అందరికీ కూడా గ్రావిటీ కెనాల్ ద్వారా అందరికీ ఉపయోగపడేటువంటి ఈ ప్రాణహిత ప్రాజెక్టును ఎత్తివేయడం ద్వారా ఈ ఉమ్మడి జిల్లాకు అన్యాయం జరుగుతుంది. కనుక మీ కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చింది కనుక ఇప్పటికైనా కానీ ఈ ఈ తుమ్మిడిహెట్టి ప్రాణహిత ప్రాజెక్టును వెంటనే దీన్ని చేపట్టి యుద్ధ ప్రాతిపదిక మీద దీనికి నిధులు కేటాయించి ఈ ప్రాజెక్టును పూర్తి చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాము.